Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ మోడర్న్ హిస్టరీలోని అతివాదుల యుగం అలానే మితవాదుల యుగం గురించి అయితే తెలుసుకుందాం. సో అందులో ఎవరెవరు ఉన్నారు, వారి యొక్క పత్రికలు ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడ ఫస్ట్ అతివాదుల యుగం. సో ఫస్ట్ ఇక్కడ బాలగంగాధర్ తిలక్. అతను ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నారంటే eighteen fifty six to nineteen twenty. అతని యొక్క పత్రికలు ఏమిటంటే కేసరి, మహారఠ. అలాగే నెక్స్ట్ బిపిన్ చంద్రపాల్. ఇతని కాలం వచ్చేసి eighteen fifty eight to nineteen thirty two. So ఇతని యొక్క పత్రికలు ఏమిటి అని అంటే స్వరాజ్, పరిదర్శక్, అలానే New India. Next Lala Lajpat Rai. So ఇతను ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నారంటే eighteen sixty five to nineteen twenty eight. ఇతని యొక్క పత్రికలు వచ్చేసి పంజాబీ అలానే పీపుల్. నెక్స్ట్ ఇక్కడ సర్దార్ అజిత్ సింగ్. సో ఇతను వచ్చి eighteen eighty one to nineteen forty seven. ఇతని యొక్క పత్రికలు ఏమిటి అని అంటే పీష్వా అలాగే భారత్ మాత. నెక్స్ట్ ఇక్కడ అరవింద్ ఘోష్. ఇతను eighteen seventy two to nineteen fifty. ఇతని యొక్క పత్రికలు ఏమిటి అంటే వందే మాతరం అలాగే ఆర్య. నో నెక్స్ట్ వచ్చేసి మనం మితవాదుల యుగం గురించి అయితే చూద్దాం. సో ఇక్కడ మితవాదుల యుగాల యొక్క పత్రికలు ఎవరెవరు ఉన్నారు అని అంటే మనకి దాదాబాయి నౌరోజీ, అలాగే ఫిరోజ్ షా మెహతా, నెక్స్ట్ సురేంద్రనాథ్ బెనర్జీ, గోపాలకృష్ణ గోఖలే అనమాట. సో ఇక్కడ మనకి దాదాబాయి నౌరోజీ యొక్క పత్రికలు ఏమిటి అని అంటే Voice of India. Next Firoz Shah Mehta యొక్క పత్రికలు ఏంటంటే బాంబే క్రానికల్, అలాగే సురేంద్రనాథ్ బెనర్జీ వచ్చేసి బెంగాలీ, నెక్స్ట్ గోపాలకృష్ణ గోఖలే వచ్చేసి హితవాద అనమాట. సో ఇవి అతివాదుల యుగం అలానే మితవాదుల యుగం యొక్క పత్రికలు అలానే వ్యక్తులు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.